Dear aspirants, నమస్తే అందరికీ. నేను గడపర్తి వెంకటేశ్వర్లండి, ఎకానమీ ఫ్యాకల్టీ. రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో గ్రూప్ వన్, గ్రూప్ టూ గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా సుపరిచితుడండి. ఈరోజు ఒక విషయంతో మీ ముందుకు వస్తున్నానండి. నాలెడ్జ్ గెయిన్ హబ్ అకాడమీ వాళ్ళు రాబోయే అంటే రెండు పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు అంటే ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నుంచి గ్రూప్ టూ రెండవ batch English medium, Telugu medium bilingual బ్యాచ్ని start చేయబోతున్నామండి. ఇది మీకు వివరించటంలో ఇక్కడికి ఎంతో సంతోషపడుతున్నాను. ఒక బ్యాచ్ అంటే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఆరు ఐదులో ఒక బ్యాచ్ గ్రూప్ వన్ బైలింగ్వల్ బ్యాచ్ని కంప్లీట్ చేసి విజయవంతంగా పూర్తి చేశామండి. అదే స్ఫూర్తితో అభ్యర్థుల యొక్క వినతి మేరకు చాలామంది రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్త తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వందలాది మంది అభ్యర్థులు రెండవ బ్యాచ్ని స్టార్ట్ చేయండి, మా విద్యార్థుల కోసం మా కోసం మీరు స్టార్ట్ చేయండి, మీరు సమర్థవంతంగా పారదర్శకంగా బాధ్యతాయుతంగా పాఠాలు చెప్తున్నారు కాబట్టి మాకు అవకాశం కల్పించండి అని వినతులు అధికం కావటం వల్ల ఈ నెల పద్దెనిమిది అంటే పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి గ్రూప్ టూకి బైలింగ్వల్ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నామండి. అయితే ఇక్కడ నేను కేజీహెచ్ను గురించి కొంతవరకు చెప్పాలి, మన గురించి మనం చెప్పుకోవాలి. నాలెడ్జ్ గెయిన్ హబ్ అనేది గతంలో డ్రీమ్స్ స్టడీస్ ఐఏఎస్ స్టడీ సర్కిల్గా ఉండేది. ఈ డ్రీమ్స్ ఐఏఎస్ స్టడీ సర్కిల్ని రఫీ గారి నేతృత్వంలో విజయపథంగా గడచిన ఇరవై సంవత్సరాల నుంచి నిర్వహిస్తూ వేలాది మంది అభ్యర్థులను ప్రభుత్వపు ఉద్యోగులుగా ఉద్యోగస్తులుగా తీర్చిదిద్దిన ఘనత డ్రీమ్స్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్కి కలదు. ఈ నేపథ్యంలో సాంకేతిక విజ్ఞానంలో వచ్చినటువంటి మార్పులు, ఇతర కారణాలు, మారిన పరిస్థితులను బట్టి రెండు వేల ఇరవై నుంచి ఆన్లైన్లో కూడా ప్రవేశించినాం. ఆన్లైన్లో నాలెడ్జ్ గెయిన్ హబ్ అకాడమీ అనే పేరుతో రెండు వేల ఇరవై నుంచి నిర్వహిస్తున్నామండి. గడచినటువంటి ఆన్ ఐదు సంవత్సరాలలో ఆన్లైన్లో మేము ఒక ప్రత్యేకమైనటువంటి పంతాతో క్లాసెస్ బోధించినాం. మరి రెండు వేల ఇరవై ఐదులో ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో నిర్వహించిన గ్రూప్ టూ ఎగ్జామినేషన్స్లో, గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్స్లో అత్యధిక మంది అభ్యర్థులు మన దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు అని నేను చెప్పడానికి గర్వపడుతున్నానండి. అయితే నాలెడ్జ్ గెయిన్ హబ్ అకాడమీని గురించి తెలియచెప్పాలి అంటే మాటలు రావండి. మరి రాష్ట్రంలో అత్యంత అనుభవము, ప్రజాదరణ కలిగినటువంటి ఫ్యాకల్టీల యొక్క స్వంతం నాలెడ్జ్ గెయిన్ హబ్. రఫీ గారు గడచినటువంటి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి తన బోధన ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరినీ కూడా ఎప్పటికప్పుడు ఉత్సాహపరుస్తున్నారు. ఆయన మనకు క్లాసెస్ చెప్పటం అనేది ఒక సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు చైతన్యదేవ్ పాలిటీ చెప్తున్నాడు. చైతన్యదేవ్ గారు గడచిన పదిహేను పద్దెనిమిది సంవత్సరాల నుంచి సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ కానీ గ్రూప్ వన్ గ్రూప్ టూలో ఇండియన్ పాలిటీ పైన, గవర్నెన్స్ పైన అనర్గళంగా భాషా ప్రావీణ్యంతో అభ్యర్థులకు ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో అనేది తెలియచెప్తూ తనదైన శైలిలో పాఠాలు బోధిస్తున్నాడు. ఇకపోతే నరేష్ గారు నరేష్ గారు ఒకవైపు ఈనాడు కాలమిస్ట్, దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నరేష్ గారు ఈ కా ఈనాడు కాలమిస్ట్ అండి. ఎంఎస్సి పిహెచ్డి చేసి అపారమైనటువంటి పరిజ్ఞానము కలిగినటువంటి వ్యక్తి. మరి మన సంస్థలో సైన్స్ అండ్ టెక్నాలజీని బోధిస్తున్నాడండి. Then తన తానే సొంతంగా నోట్స్ తయారు చేసుకొని అభ్యర్థులకు అభ్యర్థులకు బోధిస్తున్నాడు. ఎకానమీ, ఇంకా ఎకానమీ అంటే మీకు నా గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. గడచిన ఇరవై సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ కానివ్వండి, గ్రూప్ టూ కానివ్వండి, ఈ పరీక్షలకు Indian economy, A P economy, Telangana economy సమకాలీన విషయాలతో బేసిక్స్ నుంచి అడ్వాన్స్ వరకు బోధిస్తున్నటువంటి వ్యక్తి. మరి ఇంతమంది కలయికతో నాలెడ్జ్ గెయిన్ హబ్ అనేది గ్రూప్ టూ బైలింగ్వల్ క్లాసెస్ అనేది స్టార్ట్ చేసిందండి. దీ ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని రాబోయే నోటిఫికేషన్లో మీరు ఉత్తీర్ణులై మీ జీవితంలో స్థిరపడడానికి మా సంస్థ ఒక సువర్ణ అవకాశము అనేది కల్పిస్తూ ఉంది. దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని విన్నవించుకుంటున్నానండి. తరువాత ఇకపోతే ఈ గ్రూప్ టూకు సంబంధించి క్లాసెస్ ఎలా ఉంటాయి? గ్రూప్ టూకు సంబంధించి ప్రిలి ప్రిలిమ్స్ అనేది ఉంటుందండి. ఏపీపీఎస్సిలో ప్రిలిమ్స్ ఉంటుంది, తెలంగాణలో మెయిన్స్ ఉంటుందండి. ప్రిలిమ్స్కి సంబంధించి గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించి రికార్డెడ్ క్లాసులు మీకు అందించడం జరుగుతుంది. లైవ్ కమ్ రికార్డింగ్ ఇవ్వడానికి ఇది వీలు కాదు, రికార్డెడ్ క్లాసెస్ ఇస్తారు. అయితే కరెంట్ అఫైర్స్ ఏమిటి సార్, మాకు చాలా ఇబ్బంది కదా అని. కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ వీడియోలు చేసి రికార్డింగ్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది గ్రూప్ టూ. మరి గ్రూప్ టూ మెయిన్స్ వచ్చినప్పుడు ఏపీపీఎస్సికి సంబంధించి రెండు పేపర్లు ఉంటాయండి. ఈ రెండు పేపర్లో పేపర్ వన్కి సంబంధించి హిస్టరీ అండ్ ఇండియన్ పాలిటీ, ఈ రెండు పేపర్లను ఈ రెండింటిని రఫీ గారును మరియు చైతన్యదేవ్ గారు తమదైనటువంటి శైలిలో మీకు బోధిస్తారు. ఇవి లైవ్ కమ్ రికార్డింగ్ ఉంటుందండి. మరి పేపర్ టూకి సంబంధించి ఎకానమీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఈ పేపర్ని నేను అంటే గడపర్తి వెంకటేశ్వర్లు మరియు నరేష్ గారు బోధిస్తామండి. Then ఈ విధంగా రికార్డింగ్ లైవ్ క్లాసెస్ని బోధిస్తాం. ఈ గ్రూప్ టూ సెకండ్ బ్యాచ్కి చేరినటువంటి వాళ్ళకి వ్యాలిడిటీ వన్ ఇయర్ వరకు ఉంటుందండి. మీరు లైవ్ క్లాస్ వినవచ్చు. లైవ్ క్లాస్లో లైవ్లో మేము రావడానికి వీలు కాదు, ఉద్యోగాలు చేసుకుంటున్నాం, గృహిణులుగా పనిచేస్తున్నాం, ఇతరత్ర కుటుంబ పనులు, వ్యవసాయ పనులు, వ్యాపార పనులు, ప్రభుత్వపు ఉద్యోగాలు, ప్రైవేటు ఉద్యోగాలు ఇవన్నీ ఉన్నాయి. మీరు కండక్ట్ చేసే మీరు లైవ్ క్లాసెస్కి మేము అటెండ్ కాలేము అనేటువంటి వాళ్ళకు కూడా ఒక సౌకర్యం కలదు. ఆ లైవ్ క్లాస్ని రికార్డింగ్ చేసి ఆ రికార్డింగ్ మీకు ఉంటుంది. మీకు ఎప్పుడు అవసరమైతే అప్పుడు వినడానికి అవకాశం ఉంటుంది, లైవ్ ప్లస్ రికార్డింగ్ కాబట్టి. అయితే ఇక్కడ ఒక తేడా ఉంది. ఆఫ్లైన్లో ఒకేసారి క్లాస్ వినడానికి అవకాశం ఉంటుంది, కానీ ఆన్లైన్లో లైవ్ కమ్ రికార్డింగ్ ఉండటం వల్ల ఒక టాపిక్ మీకు అర్థం కాలేదనుకుంటే దాన్ని రివర్స్లోకి వెళ్ళి మళ్ళీ వినొచ్చు. అదేవిధంగా వింటూ నోట్స్ రాసుకోవచ్చు. ఇది ఒకటి ఉందండి. ఇంకొక అవకాశం ఏంటంటే ఎవరైతే లైవ్లోకి వచ్చి లైవ్లో క్లాసెస్ ఉంటారో then ఆ ఫ్యాకల్టీతో నిరంతరము మీరు కాంటాక్ట్లో ఉండవచ్చు. ఉండటం వల్ల మీరు క్లాస్ వింటూ మధ్యలో ఆ ఫ్యాకల్టీ తరచుగా మీ డౌట్స్ ఏమిటి, ఇంతవరకు ఒక టాపిక్ చెప్పినాము, దీనిపైన మీ డౌట్స్ ఏమిటి అని అడుగుతాం. అప్పుడు మీ యొక్క డౌట్ని మీరు రైజ్ చేయటం వల్ల ఆ డౌట్ని మేము అప్పటికప్పుడే నివృత్తి చేస్తాం. ఇది ఉపయోగపడుతుంది. దీనితో పాటు ప్రతి చాప్టర్ అయిన తరువాత ఒక యాభై నుంచి వంద ప్రశ్నలతో ఒక ఎగ్జామ్ అనేది, క్వశ్చన్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. వాటిని మీకు వీలున్నటువంటి సమయంలో రాసుకోవచ్చు. సో ఇలాంటి ప్రత్యేకతలతో పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుంచి Group two A P P S C Telangana Public Service Commission classes ప్రారంభమవుతాయి. అయితే మొదట రెండు చా రెండు సబ్జెక్టులు స్టార్ట్ చేస్తాం. ఒకటి ఎకానమీ, రెండవది పాలిటీ. ఈ రెండు సబ్జెక్టులు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయిన తర్వాత మరి రెండు సబ్జెక్టులు స్టార్ట్ చేస్తాం, స్టార్ట్ చేయటం జరుగుతుంది. మరి ఇంతటి సదావకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని రాబోయే నోటిఫికేషన్స్లో మీరు ఒక ఉద్యోగస్తులుగా అయి జీవితంలో స్థిరపడాలని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. Okay, thank you one and all.